హలో అండి, హాయ్, హ్యాపీ సంక్రాంతి. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? సో ఈ సంక్రాంతి రోజు మీకైతే ఒక బెస్ట్ ఆఫర్ అయితే తీసుకొచ్చేసానండి. మంచి మంచి Sarees అండి, అసలు సూపర్ సూపర్ Sarees అన్నమాట. చాలా తక్కువ రేటుకి ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుంది, ఈ ఒక్క నైట్ మాత్రమే ఉంటాయి. ఎక్కువ Sarees లేవు, ఒక 10-12 అలానే ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి, ఓకేనా? తీసుకోవాలి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి. దీంట్లో ఉప్పాడ Sarees ఉన్నాయి, మంచి మంచి ఫ్యాన్సీ Sarees ఉన్నాయి, పట్టు Sarees ఉన్నాయి, చాలా Sarees ఉన్నాయి. అస్సలు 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 మిస్ చేసుకోకండి. చీరలన్నీ సూపర్ సూపర్ ఉంటాయండి. సో ఏది కూడా మీరు మిస్ చేసుకోకండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలో మీకు మంచి మంచి ఉప్పాడ పట్టు చీరలు ఉన్నాయి, చాలా ఉన్నాయండి. సో నేను నార్మల్గా షేర్ చేసేస్తున్నాను, చూడండి. మీకు లాంగ్ వీడియో కూడా ఒకటి పెడతాను. Just only 599 free shipping. So ఇది వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. చందేరి కాటన్లో ఉంటుంది శారీ. సో ఈ శారీ ఓయ్ పెడతాను, వీడియో కొంచెం అయిపోయింది అమ్మ, పెడతాను. సో ఇప్పుడు నేను చూపించే చీరలు అన్నీ కూడాను మీకు ఎక్కువ రేటు చీరలు అండి. వీటిలో ఉంటే బ్లౌజ్ ఉంటుంది, లేకపోతే ఉండదు, మనం చెప్పలేమన్నమాట. కానీ చీరలు మాత్రం ఒక బెస్ట్ క్వాలిటీ Sarees అండి. మీరు ఎలాగ వేర్ చేసుకోవాలన్నా కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ శారీ వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఒక మంచి పింక్ వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది మొత్తం కూడా మనకి చూడండి, మీకు క్లాత్ చూస్తే మీకు అర్థమైపోతుందండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్. మీకు బ్లాక్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. బ్లౌజ్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదండి. బట్ శారీ మాత్రం మీకు 5.5 మీటర్ మాత్రం ఉంటుంది అనమాట. చందేరి కాటన్లో వస్తుందండి. So just only 599 free shipping. మీకు పట్టులో వస్తుంది శారీ. ఈ శారీ కూడా సూపర్ ఉంటుంది. మీకు మంచి ఒక సాఫ్ట్ జార్జెట్ లాగా ఉంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ మీకు 650 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో ఇది అసలైన శారీ అండి. ఈ శారీ మీరు తీసుకోవాలి అనుకుంటే ఇది ఒరిజినల్ కంచి పట్టు శారీ అండి, చాలా బాగుంటుంది. సెమీ పట్టు అంటారు కదా, అదండి. సెల్ఫ్లో ఉంటుంది అనమాట, మొత్తం అంతా లెమన్ ఎల్లో ఉంటుంది. సో ఇది మీరు బయట తీసుకోవాలి అనుకుంటే 2000 ఉంటుందండి ఖచ్చితంగా. ఇక్కడ మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీకు just only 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 899 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఇదైతే చాలా మెత్తటి శారీ అండి, చాలా బాగుంటుంది. With blouse or without blouse మనం చెప్పలేమండి, కానీ మీరు వితౌట్ బ్లౌజ్ కిందనే వేసుకోండి. జస్ట్ ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ కింద వచ్చేస్తుంది. అప్పుడప్పుడు ఆఫర్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ ఆఫర్స్ అనేవి తీసుకొస్తున్నానండి, చాలా బాగుంటుంది. సో ఈ శారీకి మీకు బ్లౌజ్ ఉందో లేదో కూడా నేను చెప్పలేను.
గగన్ గగన్ చెల్లి బొమ్మలు అంటే పెట్టు చిన్ను. సో చాలా బాగుంటుంది. మీకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది అనమాట. సూపర్ సూపర్ ఉంటుంది. ఇది ఇంతకుముందు ట్రెండింగ్ అయిన శారీ అండి. మీకు బయట 1500, 1700 అలా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది, ఇది వచ్చేసి మీకు శారీ ఉంటుంది. చాలా బాగుంటుంది, పట్టు పట్టు టైప్లో ఉంటుంది అనమాట. జస్ట్ ఓన్లీ ఈ శారీ ప్రైస్ 850 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. సో ఇది ఉంటే బ్లౌజ్ ఉంటుంది, ఉండకపోవచ్చు, నేను కూడా చెప్పలేనండి. జస్ట్ ఓన్లీ మీకు 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఒక మంచి ఉప్పాడ శారీ అండి, చాలా బాగుంటుంది. మీకు మొత్తం చిలకలు వచ్చేసి ఈ విధంగా చాలా చాలా బాగుంటుంది అనమాట. మీకు ఇది బయట 1500, 1700 అలా ఉంటుంది అనమాట. మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ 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 850 ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుందండి. సో ఇది కూడా పట్టు శారీ. సో మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ ఇది 699 ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. 699 ఫ్రీ షిప్పింగ్ పట్టు శారీ. ఇది ఎవరైనా మీరు తీసుకోవాలి అనుకుంటే మనకి ఇలాగ బుటీస్ వస్తాయన్నమాట, బుటీస్ వస్తాయి. సో మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు షేర్ చేస్తున్నాను చూడండి. సో మీరు పింక్ కలర్ బ్లౌజ్ వేసుకొని చేసుకోవచ్చు. ఇది ఉప్పాడ శారీ అండి. ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే 799 ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి డిజైనర్ శారీ, ప్రింట్స్ వస్తుంది. Okay nice. So prints వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది అనమాట. తీసుకోవాలనుకుంటే తీసుకోండి. Just only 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 మీకు 799 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో మీకు 1500 అలా ఉంటుందండి ఈ శారీ. సో ఇది వచ్చేసి మీకు చందేరి కాటన్ ఉంటుందండి. శారీ మొత్తం ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చేస్తాయి అనమాట. ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది ఒక శారీ, మొత్తం చెక్స్ ఉంది. లెనిన్ కాటన్ అంటారు కదా, so linen cotton sari just only మీకు 599 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో ఇది ఒక మంచి ఉప్పాడ శారీ అండి. ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే 950 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో ప్రైజెస్ అన్ని మీరు మంచిగా విన్నారని అనుకుంటున్నాను. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్కి జస్ట్ మీరు మెసేజ్ చేసేస్తే సరిపోతుంది. మీకు కావాల్సిన శారీ అనేది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అన్నీ కూడా 1000 లోపే ఉన్నాయండి, 1000 పైన అయితే అస్సలు లేవన్నమాట. సో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వెంటనే నాకు వాట్సాప్ చేసేయండి. ఓకే. సో సంక్రాంతి పండగకి ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఏది మిస్ చేసుకున్నా మిస్ చేసుకోకపోయినా ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఈ చీర ఇంతకు ముందు మనం 1199 అమ్మాం. దీంతో పాటు ఇది కూడా ఒకటి. ఇది వచ్చేసి గోల్డ్ లో ఉంటది. సో ఇది వచ్చేసి మనకి సిల్వర్ లో ఉంటది అనమాట.
మీ అందరికి తెలిసే ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి రెండు చీరలు కూడా. మనకి ఆర్గాంజా వస్తుంది. 1199 అమ్మామండి. సో ఇది వచ్చేసి మనం 599 అమ్మామన్నమాట. బ్లాక్ లో వస్తుంది. సో ఇప్పుడు మీరు ఈ చీర అయినా ఈ చీర అయినా ఏదో ఒకటి, లేకపోతే ఈ సిల్వర్ అయినా ఇదైనా ఏదో ఒకటి, ఈ చీరల్లో ఒక బ్లాక్ ఒకటి గోల్డ్ కానీ, ఒక బ్లాక్ ఒక సిల్వర్ కానీ తీసుకుంటే జస్ట్ ఓన్లీ మీకు 1199 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. అప్పుడు మీకు ఒకసారి ఫ్రీనే వస్తుంది. ఎందుకంటే ఇది ఇంతకు ముందు 1199 అమ్మాం కాబట్టి. సో తర్వాత ఎటు మనకి ఆఫర్ ఇచ్చేసాం కాబట్టి ఈ చీర మీకు అప్పుడు 100 రూపీస్కే వస్తుంది అనమాట. సో మిస్ చేసుకోకండి. సూపర్ సూపర్ ఆఫర్ అండి. మీకు ఈ ఆఫర్
సెలబ్రేట్ చేసుకుంటున్నారు? భోగి మంట వేసుకున్నారా? సో షూర్గా చెప్పండి. నాన్న చెప్తున్నాడు, ఊర్లో భోగి మంట వేసానమ్మా, మీరు కూడా వచ్చి ఉంటే బాగుండేది అని. సో మేము ఈసారి వెళ్ళటానికి కుదరలేదండి. నేనైతే ఇంట్లో ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను. Just only normal head bath, ఒక దేవుడికి దీపం పెట్టుకోవడం, పూజ చేసుకోవడం, ఇంతే. సో మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలా రెడీ అయిపోయాను. నా పండగ అయితే భోగి పండగ ఇలా ఉంది. సో ఈరోజు నేను ఒక స్పెషల్ శారీ కట్టుకున్నానండి. ఎవరికైనా బాగుంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా అఫీషియల్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి కంచి ఫ్యాన్సీ పట్టు శారీ అండి. చాలా బాగుంటుంది అనమాట. Just only 1399 free shipping. ఇది ఇంతకుముందు ఆల్రెడీ చూపించానండి నేను మీకు, కానీ చూపించిన దానికంటే కట్టుకుంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి నచ్చితే. అన్నీ మనకి పేస్టల్ కలర్స్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. జస్ట్ ఓన్లీ 5 కలర్స్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట. తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి.